సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గుగ్గిళ్ళలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఇందులో భాగంగా చెక్ డ్యాం పక్కన ఉన్న కాల్వను గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. శనిగరం చెరువు ద్వారా వచ్చే జాలు కాల్వను పునరుద్ధరించేలా చర్యలు చేపట్టాలని పలు రైతులు కోరారు. గుగ్గిళ్ల నుంచి వింజంపల్లికి వెళ్లే రహదారిలో కాజ్వే నిర్మించాలని పలువురు గ్రామస్తులు కోరగా దానిని పరిశీలించారు. గుగ్గిళ్లలోని తులసాల స్రవంతి అనే వికలాంగురాలకు వీల్ చైర్ ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఇటీవల గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికురాలు బోయిని సారవ్య మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించి మృతురాలి కూతురు చదువు కొరకు తాను చేయూతగా ఉంటానని హామీ ఇచ్చారు. అనంతరం బాల వికాస సమితి వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు.
ప్రజల ఎండిపోతున్న గొంతులకు దాహార్తిని తీర్చాలన్న మంచి ఉద్దేశంతో సరఫరా కేంద్రాన్ని సప్లై చేయడం జరిగింది. అందరూ కూడా వినియోగించుకోవాలి. దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. కుండల్లో నీళ్ళు అనేటివి ప్రకృతి సిద్ధంగా వచ్చినాయి మనకు. చిన్నప్పుడు మనకి ఫ్రిడ్జ్లు లేవు, ఈ యొక్క స్టీల్ బిందెలు లేవు. కాబట్టి ఇవన్నిటి కూడా మళ్ళీ మన యొక్క చరిత్రను ప్రజలు మర్చిపోయినారు. మనం ఎక్కడ నుండి వచ్చినాం, ఏం చేసినాం అనేది దానికోసం ఈ కుండలు పెట్టి అందరు కూడా ఇస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా ప్రోత్సహించాలి.